మారుతాకతిరాలు నారికేళ ఫలాలి నిండి ఇడిసి జల్లించు పుండ్రేక్షురసము. కాశీనగరం చుట్టూ ఉండే పంట చేలలో పంటలు ఎంత తీయని పంటలు పండుతున్నాయో, ఆ మనుషుల మనస్సులు తీయగా ఎందుకున్నాయో, ఆ తీయని మనస్సులు ఏర్పరిచిన పంటలు ఎంత తీయని పంటలో, ఆ తీయని పంటలకి కారణమైనటువంటి తీయని కారణాలన్నీ, తీయలేని కారణాలన్నీ శేషపద్యంలో ఎంత అందంగా చెబుతున్నాడో చూడండి. మారుతాకతిరాలు నారికేళ ఫలాలి ఇడిసి జల్లించు పుండ్రేక్షురసము చిలుక పోటుల చేత చిరిగిన మాకంద ఫలముల దొరగిన పచ్చితేనే చిక్రోడ దౌష్ట్రల చెక్కు సుగంధి అనంటి పండ్లను గారు నవ్య సుధయో పాకవేగారంభ పరిపాటి తమయంత పగిలిన పనస గొబ్బండ్ల బేసము ఏకమై కాలువలు గట్టి ఏకహేల పరగనందలి క్రియూట పసిమితేట పండు నవ్వీట ముక్కారు పసిడిగారు సరసధాన్యము మంచి రాజనపు చేలా, సరసధాన్యము మంచి రాజనపు చేలా. పంట చేల చుట్టూ గట్ల మీద కొబ్బరి చెట్లున్నాయి. గాలికి బాగా తయారైన కొబ్బరి బొండాలు రాలి పడుతున్నాయి. ఆ బరువుకి ఆ చెరుకు తోటలు చుట్టూ ఉన్నాయి. ఆ చెరుకు తోటల్లో ఉండే చెరుకు గడలు చీలై వాటిలోంచి సహజంగానే చెరుకు రసం స్రవించింది. అది చినుకురాలాలు ఏరులై సాగే అన్నట్టుగా ఆ పంట కాలువల్లో కలిసి, ఆ పంట కాలువల్లో ఉండే నీటిలో ఈ చెరుకు రసం కలవడంతో ధాన్యం పండేటువంటి చేలకి ఇది కూడా అంది, ఈ చెరుకు రసం అంది, తీయదనం వచ్చింది. అది సరిపోలేదుట. చిలుక పోటుల చేత చిరిగిన మాకంద ఫలముల దొరగిన పచ్చితేనే. చిలుక ఇలాగా ఆ మామిడి పండు మీద వాలి ఇలా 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 నెమ్మదిగా ముక్కిలా వంకరగా పెట్టాడు దానికి. అందుకే భగవంతుడు కొట్టుకుని తినాలి కదా మరి, అందుకని కాకి ముక్కు వేరు, చిలక ముక్కు వేరు. అందుకని ఎలా పడతాడు సరిగ్గా వంకర, ఎందుకంటే దానికి అలా కొట్టుకోవాలి, తీసుకోవాలి, తినాలి. ఎందుకంటే దాని ఆకారం అటువంటి, దానికి అలా లేకపోతే దాని ఆహారం అది సేకరించుకోలేదు. మనకి మళ్ళీ 10 వేళ్ళు, మళ్ళీ ఇందులోనేమో ముళ్ళ చెంచాలు ఇవన్నీ ఉండవు కదా మరి తినడానికి. అందుకని ఇలా కొట్టుకుని తినాలి జాగ్రత్తగా దానికి. అందుకని దాని ఆకారం అలా పెట్టి కొడుతుంది. అది చినిగిన అంటే సరిగ్గా ఏదో వస్త్రం చిరిగినట్టుగా, కాగితం చిరిగినట్టుగా చిరుగుతుంది ఆ మామిడి పండు పై తోలు. అక్కడి నుంచి రసం కారుతుంది. మాకంద ఫలముల తొరగిన పచ్చి తేనె, పచ్చి తేనె ఇంకా అది ఏమంటే పచ్చి ఆ కాయ నుంచి కొత్తగా కారుతూ ఉంటుంది కదా, అలాగే పచ్చి రసం అనమాట. ఇంకా ఎవరు ముట్టుకోలేదు, దాన్ని ఏం పక్వం చేయలేదు, దాన్ని ఏం పొయ్యి మీద పెట్టలేదు. అదే కదా మరి దాని అందం వేరు, దాని చందం వేరు, దాని రుచి వేరు. అది కూడా ఈ చెరుకు రసంతో కలిసింది. ఇవి రెండు పూర్తిగా ద్రవాలండి. ఇక ద్రవాలు అయినాయి. ఉపద్రవాల్లాగా ఇంకో మాట చెబుతున్నాడు సరదాకి.
గుజ్జుట, ఏం గుజ్జు? చిక్రోడ దంష్టల చెక్కు సుగంధి అనంటి పండ్ల పండ్లను కారు నవ్య సుధయు. సుగంధి అరటి పళ్ళు అంటారు, ఎప్పటికీ ప్రత్యేకంగా ఉంటాయండి. లేత ఎరుపు రంగులో ఉంటాయి సుగంధి అరటిపళ్ళు, సుగంధి అరటిపళ్ళు అంటారు. ఆ సుగంధి అరటిపళ్ళు అంటే ఉడతలకి చాలా ఇష్టం. చిక్రోడము అంటే ఉడత. ఉడతలు ఈ అరటి చెట్ల మీదకి ఎలా పాకి అరటికాయల మీద ఉండే అరటి పళ్ళని ఎలా కొడుతూ ఉంటాయి. ఆ ముందు ఉండేటువంటి సన్న సన్న పళ్ళతో ఇలాగ గీకేస్తూ ఉంటాయి. ఆ పళ్ళను ఇలా చెక్కడం, ఉడత ఇలా చెక్కినట్టు చేస్తుంది. అందుకని ఉడతను మీరు గమనించండి, చెట్టు మీద ఇలా పొడుగ్గా కింది నుంచి పైకి, ఇలా పైనుంచి కిందికి ఇలా పాకుతూ ఎన్ని ఒయ్యారాలు పోతుందో. మా మిత్రుడు డాక్టర్ పాపినేని శివశంకర్ ఆకుపచ్చని లోయలోని అద్భుతమైన కవితా సంపుటి ప్రకటించాడు. ఆయన రాశాడు మహాకవి, ఆ ఉడత ఇలా పైకి వెడుతూ ఉంటే, తిరుగుతూ ఉంటే, కిందికి వస్తూ ఉంటే ఎంత ఉయ్యారంగా ఉంటుందో అదంతా వర్ణిస్తూ వచన కవిత రాశారండి. అద్భుతమైన కవిత. మనం పరిశీలించగలగాలి తప్ప సృష్టిలో కవిత్వం లేని సందర్భం లేదండి అసలు. అది మనం గమనించగలగాలి. అటు పాలుకురికి సోమనైనా ఇటు పాపినేని శివశంకర్ అయినా ఆ పరంపరను మనం గమనించి ప్రకృతిలో అందాన్ని ఆస్వాదించగలిగితే జీవితంలో అంతకు మించి ఇంకేం అక్కల. సుకవిత యద్యస్తి రాజ్యేనకిం. అందుకని ఉడత అరటి పళ్ళ మీద చేరి ఇలా కొట్టేస్తూ ఉంటే ఆ పళ్ళ గుజ్జు గారుతోంది. ఆ గుజ్జు కూడా వచ్చి కాలువలో పడింది. చెరుకు రసం కలిసింది, మామిడి రసం కలిసింది, ఆ పైన అరటి పళ్ళ గుజ్జు కలిసింది. అంటే ఇప్పుడు కాలువ నెమ్మదిగా ప్రవహిస్తుంది, నీళ్ల కాలువ వేగంగా ప్రవహిస్తుంది, రసం కాలువ నెమ్మదిగా ప్రవహిస్తుంది, గుజ్జు కూడా కలిస్తే ఇంకాస్త నెమ్మదిగా ప్రవహిస్తుంది. ఇంకో మాట, పాక వేగారంభ పరిపాటి తమయంత పగిలిన పనసగొబ్బండ్ల బేసము. పనసపండు, పనసపండుకు ఒక అలవాటు ఏమిటంటే దాని లక్షణం తొందర తొందరగా తొందర తొందరగా పండిపోతుంది. పాక వేగారంభం అంటే అర్థం అది. నేను పండిపోవాలి, నేను పండిపోవాలి, నేను పండిపోవాలి అని ఇంత పనసకాయ ఉంటుందండి. ఇలా ఎదిగిపోతుంది, ఎదిగిపోతుంది, ఇంత లావిగిపోతుంది ఒకసారి తొందర తొందరగా. అందుకే చూడండి, పనస చెట్టుని మీరు చూస్తే ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి కాయలు. మామిడి చెట్టుకి కొమ్మల చివరిలోనే ఉంటాయి, మొదట్లో కాయలు ఉండవు. అరటి చెట్టుకి గెలకే ఉంటాయి అరటికాయలు, అందుకని మళ్ళీ అరటి బోధి దగ్గర కాయలు ఉండవు. ఏ చెట్టుకైనా అంతే. కానీ పనస చెట్టులో విపరీతం ఏంటంటే కొమ్మలకి ఉంటాయి, రెమ్మలకి ఉంటాయి, దిమ్మలకి ఉంటాయి, కింద వేళ్ల దగ్గర కూడా కాయలు ఉంటాయి ఏమిటో. అలాంటి పనస పళ్ళకి ఒక తొందర ఏమిటి అంటే పగలాలి, పగలాలి, తొందరగా పగలాలి. ఏమిటో ఆ తొందర, పగిలిన తర్వాత ఏమిటి చేసి తొల్ల అయిపోయింది, అందరూ తలుడు పట్టుకుపోతారు. కానీ దాని ఆలోచన అటువంటిది. అందుకని పాకవేగారంభం, నేను పండాలి, నేను పండాలి, నేను పండాలనే తొందరలో పగలగొట్టుకుంటుంది. దాని కడుపు అదే పగలగొట్టుకుంటుంది గాంధారిలాగా. కుంతికి ముందు ధర్మరాజు పుట్టాడు. అసూయ కొద్దీ గాంధారి గర్భం మీద మోదుకుంది ఇలాగా, చా నా కొడుకు పుట్ల, నా కొడుకు పుట్ల, నా కొడుకు ముందు పుట్టుంటే నా కొడుకే యువరాజు అయ్యేవాడు, ఇప్పుడు ధర్మరాజు ముందు పుట్టేశాడు. ఇంత చేస్తే ఒక 6 నెలల్లో ఏడాది ముందు కొంపలు అంటుకున్నాయా? ఈర్ష్య, అసూయ. అదిగో మీరు గమనించండి, అంత అసూయాభావంతో గాంధారి కడుపు పగలగొట్టుకుంది కాబట్టే ఆ పగిలిన కడుపులోంచి పుట్టిన దుర్యోధనుడికి బతుకంతా అసూయే.
తల్లి మనస్తత్వం పిల్లాడికి వచ్చేసింది. కుంతికి అటువంటి అసూయలు ద్వేషాలు లేవు కాబట్టి పాండవుల్లో ఎవరిలో అసూయ ద్వేషాలు లేవు. ఇది తల్లులైన వాళ్ళు తండ్రులైన వాళ్ళు అలవాటు చేసుకోవలసిన ప్రవృత్తి. కనీసం గర్భిణీ సమయంలోనైనా మన మనస్సులో దురాలోచనలు లేకుండా తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. లేదా మన మనస్సులో అన్నీ ఆ పిల్లలకు వచ్చేస్తాయి. అది జరిగింది చూసుకోండి. పనసకాయకు కూడా అదే, మరి అసూయో ఇంకోటో తెలియదు. పాకవేగారంభ పరిపాటి అన్నాడు రామకృష్ణుడు. నేను పండాలి, నేను పండాలి, నేను ఎందుకంటే దానికి బెంగ, ఇంతలా ఉన్నాను పండనేమో, ఎందుకంటే మామిడి పండు ఇంతే ఉంది, తొందరగా పండింది, నేను పండనేమో, నేను పండనేమో అని తన గుండె తానే చీల్చేసుకుంటుంది. ఈ గుండె చీల్చుకోవడానికి అసలైన కారణం తర్వాత జగన్నాథ పండితురాలు చెప్పాడు ఒక శ్లోకంలో. దీని తర్వాత చెబుతా, రసరమ్య పారవశ్యంతో ఊగిపోతామండి ఆ శ్లోకం ఏంటి. అంత అద్భుతమైన కవిత్వం ఉంది మనకి తెలుగులోను సంస్కృతంలో కూడా. పళ్ళ మీద చెప్పిన కవిత్వం ఎంత అద్భుతమైన మాటలు. అందుకని ఇక్కడ చెబుతున్నాడు చూడండి, ఆ పనస పళ్ళు అలా వేగంగా పగిలిపోయి తమయంత పగిలిన పనస గొబ్బండ్ల బేసం. పనస పళ్ళు ఇలా పగలగానే ఏమవుతాయో తొనలు బయటకు వచ్చేస్తాయి, అందులోంచి గింజలు బయటకు వచ్చేస్తాయి. అప్పుడు పేసం, ఆ పేసం ఇప్పుడు చూడండి పీసం పీసం అయిపోయింది, పీసం పీసం అయిపోయింది అంటాం. అంటే గుజ్జు గుజ్జులా అయిపోతే పీసం పీసం అంటాం. ఈ పీసం అనే మాట ఎక్కడి నుంచి చూసినా అసలు పేసం అది. ఇక్కడేమో బేసం అని వాడాడు ధృతాంతం కావడం వల్ల అంది ఏం లేదు. పేసము బేసము రెండు మాటలు ఉన్నాయి. అదే పీసం పీసం అనే మాట వచ్చింది. ఆ పనసపళ్ళు ఆ గింజలు కూడా పిక్కలు కూడా బయటకు వచ్చేస్తే పీసం పీసంలా ఉంటాయి, అలా జిగురు జిగురుగా అంటుకుంటూ కూడా ఉంటాయి. ఆ పనస గొబ్బండ్ల బేసము, పనసపళ్ళ నుంచి రాలినటువంటి ఆ పేసం పేసం లాంటి జిగురు లాంటి పదార్థము ఆ పనసతొనలు వచ్చి ఆ పేసం కూడా వచ్చి ఇందులో పడింది. అరటి పళ్ళ గుజ్జు కలిసింది, పనస పళ్ళ పేసం కలిసింది, ఆ మామిడి పళ్ళ తేనె కలిసింది, చెరుకు రసం కలిసింది. ఇవన్నీ కలిసి నెమ్మదిగా గర్భిణీ స్త్రీలాగే నెమ్మదిగా నడుస్తుంది ఆ కాలువ కూడా. నడవలేక నడవలేక నడుస్తుంది. ఎందుకంటే సగం జిగురు తేనె, సగమేమో ఈ పండ్ల గుజ్జు. ఇది నెమ్మదిగా పంట కాలువలకు అంటితే ఆ పంట కాలువల్లో పండేటువంటి చెరుకు కానీ గోధుమలు కానీ వరిధాన్యం కానీ ఏదైనా కానీ ఎంత బాగుంటుందండి. ఆ తిండి తిన్నవాళ్ళు ఇంకెంత బాగుంటారు, ఎంత బలంగా ఉంటారు, ముఖ్యంగా వాళ్ళ మనస్సు ఎంత తీయగా ఉంటుంది. అందుకని ఏకమై కాలువలు గట్టి ఏకహేల పరగనందలి క్రియూట పసిమితేట. ఇవన్నీ ఏకమై కాలువల గట్టి ఏకహేల పరగ కలిసిపోయి ఒకే కాలువ కింద ఈ తేనెలు ఈ గుజ్జులు ఈ రసాలు అన్నీ ప్రవహిస్తూ ఉంటే క్రియూట పసిమి తేట. ఎంత అందమైన మాట, క్రియూట పసిమి తేట. క్రింద ఊట అంటే అరటిపళ్ళ గుజ్జు, పనసపళ్ళ గుజ్జు, చెరుకు పానకం తేనె, మామిడి పళ్ళ తేనె, ఇవన్నీ కాలువలో ప్రవహిస్తూ ఉంటే క్రింద ఊట, పై పై ప్రవాహం వేరు, కింద తేరుకోవడం వేరండి. ఇప్పుడు నీరు చూడండి కిందికి లోపలికి పెడుతూ ఉంటుంది కొంత భాగం, దళసరైన మట్టి లాంటి భాగం దళసరి భాగం, పైన పలచటి నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అలాగే మరి పాకంలో కూడా అంతే కదా. పాకంలో ఏమవుతుందంటే అసలైన పాకం కిందికి వెళ్ళిపోతుంది, పైన పలచటి నీరు ఉంటుంది.
నీళ్ళేమో కిందకి వెళ్ళేది మట్టి రేణువులు, పైన మంచి నీళ్లు ఉంటాయి. పానకంలో అలా కాదు, అసలైన పానకం కిందికి వెళ్ళిపోతుంది, ఒట్టి పల్చటి భాగం పైన ఉంటుంది. మనకు మజ్జిగ అవి చూస్తాం, అందుకే మజ్జిగ కలిపి పోసుకోవాలి, పులుసు కలిపి పోసుకోవాలి. ఊరికే పై పైన పోసుకుంటే పల్చటి పులుసే మిగులుతుంది, నీకు ముక్కలు రావు. పప్పు పులుసు పోసుకోవాలంటే గరిటె పెట్టి కలపాలి, లేదా పప్పు అయిపోతాం అన్యాయంగా. పప్పు రాదు నీకు. పప్పు రావాలంటే కొంచెం గరిటె పెట్టి కలపాలి, కలిపితే కింద ఉన్న పప్పు పైకి వస్తుంది, అప్పుడు ఆ తేట నీకు అందుతుంది. ఆవకాయ సరిగ్గా తినాలి అంటే ఆవకాయ జాడీలోంచి తీసినప్పుడల్లా బాగా కలపాలి, పై పైన తీస్తే పొడి ముక్కలు వస్తాయి. ఎందుకంటే నూనె కిందకి జారిపోతుంది ఊట, అది క్రియ ఊట పసిమి తేట. కింద ఉన్న ఊట ఉందే అది బంగారపు తేటలా ఉంది. ఎందుకంటే అరటిపళ్ళ రంగు, చెరుకు పానకం రంగు, మామిడి రసం రంగు, ఈ పనసపళ్ళ రంగు, ఇవన్నీ లేత బంగారపు రంగులో ఉంటాయి. మీరు చూసుకోండి ఈ తేనెలన్నీ కూడా అవి కలిసాయి. అందుకని ఆ బంగారపు రంగు బంగారమే నీరు పోసినట్టుగా ఉన్నాయట పంట కాలువలన్నీ. ఎంత అద్భుతమైన ఊహండి. పూర్వం ప్రతి పల్లెటూరు ఇలా ఉండేది, కాశీనగరమే కాదు. కాశీనగర వర్ణన అంటే కాశీనగరం కాదండి, తెనాలి రామకృష్ణుడు ఉండే ఊళ్ళో భావాలన్నీ అక్కడ పెడతాడు కవుల లక్షణం అది. అలసాని పెద్దన గారి మనుచరిత్ర చదివితే పెనుగొండ అంతా కనిపిస్తుంది, ఎందుకంటే ఆయన అదే ఊరు. కృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద చదివితే విజయనగర సామ్రాజ్యం చుట్టుపక్కల ఉండే పల్లెటూళ్ళన్నీ కనిపిస్తాయి, ఎందుకంటే ఆయన అక్కడ బతికాడు. అలాగే తెనాలి రామకృష్ణుడు కావ్యం చెబితే కాశీనగరం కాదు, మన పల్లెటూళ్ళన్నీ కనపడతాయని. ఏ ఊళ్ళో ఉన్నాడో ఆ ఊళ్ళు అంటే తెనాలి పక్కన గార్లపాడని వాళ్ళ ఊరుందే, వాళ్ళ ఊరు పక్కన తెనాలి తాలూకాలో ఉండే చేలు కాలువలన్నీ వర్ణించాడు ఆయన. అవి తీసుకెళ్ళి కాశీనగరానికి పెట్టాడు. అంతకంటే ఇలా ఏకమై కాలువలు గట్ట ఏకకేల పరగనందలి క్రియూట పసిమితేట పండునం వీట ముక్కారు పసిడి పంట సరసధాన్యము రా మంచి రాజనపు చేల పండునం వీట ముక్కారు పసిడిగారు. అవ్వీట ఆ ప్లస్ వీడు అవ్వీడు త్రకసంధి. ఆ నగరంలో ఆ పురంలో ముక్కారు మూడు కార్తెలలోనూ కూడా, మూడు కార్తెలు అంటే వేసవకాలం, వర్షకాలం, శీతకాలం. శీతకాలం పండే పంటలు వేరు. శీతఫలం శీతఫలం అంటారు, సీతాఫలం అంటారు. తాఫలం అనక్కర్లేదు, దాని పేరే శీతఫలం. రామాయణంలో సీతాదేవికి దానికి ఏం సంబంధం లేదండి, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. శీతఫలం అది. శీతకాలం అంటే శివుళ్ళో శీరాశి దీర్ఘం పెట్టాలి. శీకరము శీర్షము అన్న దాంట్లో శీరాయాలి దీర్ఘం. అందుకని సీతాదేవిలో శీరాసేయకూడదు. సీతాఫలం ఉంది కదా అని ఎవడో రామాఫలం కూడా పుట్టించాడు. అసలు సీతాఫలమే తప్పు, మళ్ళీ రామాఫలం ఎక్కడిది? సీతాదేవికో పండు రాముడికో పండు ఉండదు, ఇద్దరు ఒకటే పండు తింటారు వాళ్ళ దంపతులు. అందుకే సీతాఫలం అంటే శీతకాలంలో పండే పండు. మీరు సీతాఫలాలు చూడండి, వేసవకాలం రావు అవి. మామిడి పళ్ళు వేసవకాలం వస్తాయి, శీతకాలం రావు. వర్షకాలం వేరే పళ్ళు వస్తాయి, మీరు ఆ కాలంలో వచ్చే ఇంకో ఋతువులు రావు. అందుకని కానీ ఇక్కడ పంటలు మాత్రం ముక్కారు పండు మూడు కార్తెలలోనూ పండుతాయి. కాశీనగరంలో పంటశాలల్లో ఈ ధాన్యం, ఈ గోధుమలు, ఈ చెరుకులు మూడు కాలాల్లోనూ కోతకొచ్చి హాయిగా ప్రజలంతా ధనధాన్య సమృద్ధితో అష్టైశ్వర్య సమృద్ధితో ఉన్నారు. అలా ఉండాలి అంటే మనం కూడా ఆ విషయాలు తెలుసుకోవాలి. సందర్భం వచ్చింది కాబట్టి.
జగన్నాథ పండితరాయలు ఈ పళ్ళని వర్ణిస్తూ ఒక మంచి శ్లోకం రాశారు. అది కూడా పళ్ళన్నింటిలోకి ఏ పండు చాలా గొప్పది అంటే ఎవరి అభిరుచి వారు చెబుతాం. కానీ ఎక్కువ మందిని అడగండి మీరు, ఏ పండు మంచిది, ఏ పండు రుచి, ఏ పండు మీకు ఇష్టం అడగండి, ఎక్కువ మంది చెప్పేది మామిడి పండు. ఎందుకంటే మామిడి పండు రుచి దేనికి రాదండి. మీరు యాపిల్ పండు తినండి, కొత్తగా యాపిల్ యాపిల్ అంటే దాని అసలు పేరు సీమరేగు పండు. రేగు పండులో కొంచెం పెద్ద రకం సీమరేగు పండు. సీమ అంటే ఫారిన్, సీమ పంది అంటారంటే ఫారిన్ పంది, ఎంతకంటే ఏం లేదు. అందుకని ఈ సీమ శబ్దం ఉంది, సీమరేగు పండు. ఇలా రకరకాల పళ్ళు ఉన్నాయి కదా, యాపిల్ పళ్ళు, అరటి పళ్ళు, మామిడి పళ్ళు ఇన్ని ఉన్నాయి కదండి. ఇన్నింట్లోనూ ఏది గొప్పదయా? నేరేడు పండు ఉంది, పనస పండు ఉంది, దానిమ్మ పండు ఉంది, ఇన్ని ఉన్నాయి. ఇందులో ఏది గొప్పది అంటే ఒక తర్కం ఉండాలి. కవిత్వం అంటే నాకు మామిడి పండు అంటే ఇష్టం గొప్పదన్నం కాదు. జగన్నాథ పండితరాయలు చెప్పాడు మామిడి పండే గొప్పది, నేను కావాలంటే చూపిస్తాను చూడండి. ఆ విషయాన్ని మనం ఒప్పుకోవడం కాదు, పళ్ళు ఒప్పుకున్నాయన్నాడు. ఇది విచిత్రం. పళ్ళు ఒప్పుకున్నాయట. ఏ పళ్ళు ఒప్పుకున్నాయట? నేరేడు పండు ఒప్పుకుందట. కొబ్బరికాయ మరి పెద్దదైతే పండు అన్నట్టే కదా, కొబ్బరి పండు అనం, కానీ కొబ్బరికాయ పండు రెండు ఒకటే. కొబ్బరికాయ కూడా ఒప్పేసుకుంది, నేను ఓడిపోయాను, మామిడి పండే గొప్పదండి. నేరేడు పండు ఒప్పేసుకుందట. అలాగే పనస పండు కూడా ఒప్పేసుకుందట. అన్నీ ఒప్పేసుకున్నాయట. దానిమ్మ పండు కూడా ఒప్పేసుకుందట. ఎలా ఒప్పుకున్నాయండి? అదే కవిత్వం. త్రపాశ్యామాజంబూహు దళిత హృదయం దాడిమ ఫలం భయాదంతస్తోయం తరుశిఖరిజం లాంగలి ఫలం భయాదంతస్తోయం తరుశిఖరిజం లాంగలి ఫలం సశూలం సంధత్తే హృదయమభిమానేన పనసగా సశూలం సంధత్తే హృదయమభిమానేన పనసగా సముద్భూతే చూతే జగతి ఫలరాజే ప్రసరతి సముద్భూతే చూతే జగతి ఫలరాజే ప్రసరతి. ఎంత అద్భుతమైన శబ్దము, ఎంత అద్భుతమైన భావుకత. జగన్నాథ పండితరాయలు మహాకవి, అమలాపురం దగ్గర ముంగండ అగ్రహారంలో పుట్టాడు. షాజహాన్ ఆస్థాన కవి అయ్యాడు. తెలుగువారంతా గర్వించదగిన కవి. జగన్నాథుడు అంటే విష్ణువు, ఆయనే స్వయంగా పుట్టి ఇంత వైభవం సాధించడం లేకపోతే ఈ కవిత్వం సాధ్యమా మరొకటికి? ఎంత బాగా చెబుతున్నాడో చూడండి. పళ్ళే ఒప్పుకున్నాయ్యా, మామిడి పండు గొప్పదని నువ్వు ఒప్పుకునేది ఏమిటంటాడు. అంటే ఒక స్త్రీ అందంగా ఉందని సాటి స్త్రీలు అంగీకరించాలి, ఒక పురుషుడు గొప్పవాడు అని సాటి పురుషులు అంగీకరించాలి, ఒక అవధాని గొప్పవాడని సాటి అవధానులు అంగీకరించాలి, ఒక కవి గొప్పవాడని సాటి కవులు అంగీకరించాలి. అంతేగాని మనం అంగీకరిస్తే ఏమైనట్టు? అందుకని పళ్ళు అంగీకరించేట. ఎలా అంగీకరించే? త్రపాశ్యామాజ్యంబూహు. వేసవి కాలంలో మామిడి పండు ఇలా మామిడికాయ పిండి వేసి కాయ అయ్యి పండు అయిందిట. ఇంకా రాలలేదు, మిగల ముగ్గిన పండు రాలడానికి సిద్ధంగా ఉంది.
ఎవడైనా రాలగొట్టే ప్రయత్నం చేస్తే వాడు పళ్ళు రాలగొట్టడానికి సిద్ధంగా ఉంది పండు, అలా మురిపిస్తోంది మామిడి పండు. ఆ మామిడి పండును చూసి నేరేడు పండు సిగ్గుపడిందిట. సిగ్గుపడి నల్లబడిపోయిందిట. త్రపా శ్యామ జంబూహు, జంబూహు అంటే నేరేడు పండు, త్రప అంటే సిగ్గు చేత, శ్యామ నల్లబడింది. కావాలంటే చూసుకోండి, నేరేడు పండు నల్లగా ఉందన్నాడు. నేరేడు పండు నల్లగా ఉండడానికి కారణం ఏమిటంటే దాని సహజమైన రంగు కాదుట. వేసవి కాలంలో తనతో పాటుగా అలా కనిపించేటువంటి మామిడి పళ్ళను చూసి సిగ్గుపడిపోయిందిట. దానంత అందంగా లేను నేను, నా మొహం చూడు ఎలా ఉందో, నేను ఎందుకు అది ఎలా ఉంది, ఎంత అందంగా ఉంది, చక్కగా ఇంతలా ఉంది, ఎర్రగా ఉంది, బుర్రగా ఉంది, అందరూ దానికేసి చూస్తున్నారు, నాకేసి ఎవడు చూశాడు అని సిగ్గుపడిపోయింది. ఆ సిగ్గుపడ్డం వల్ల నల్లగా మారిందిరా. త్రపా శ్యామ జంబూహు, సిగ్గుపడి నల్లబడింది అంటే నేరేడు పండు మామిడి పండు కంటే తన ఓటమిని ఒప్పుకున్నట్టే. ఇక దానిమ్మ పండు, దాని తలకాయ అది ఆత్మహత్య చేసుకుందని చెబుతున్నాడు. దానిమ్మ పండు ఆత్మహత్య చేసుకోవడం ఏమిటండి? దళిత హృదయం దాడిమ ఫలం, దానిమ్మ పండు మిగల ముగ్గి మామిడి పండును చూసిందిరా, ఇంత అందంగా నేను లేను, ఆ రంగు నాకెక్కడది, కుదరదు అని చెప్పి దాని గుండె బద్దలైపోయింది. మీరు చూసుకోండి కావాలంటే దానిమ్మ పండు పగిలిపోయి ఉంటుంది. బడ్డీల మీద అమ్ముతూ ఉంటారు దానిమ్మ పళ్ళు, ఇలా పగిలిపోయినట్టు ఉంటాయండి. పగిలినవి ఎక్కువ ధర కూడాను. త్రపాశ్యామా జంబూకు దళిత హృదయం దాడిమ ఫలం, దాని గుండె పగిలిపోయి అది ఏడుస్తూ ఉంటే మీరు గొప్పదంటారు ఏమిటండి అన్నాడు. పోనీ కొబ్బరికాయ ఇంత లావు ఉంది, చాలా గొప్పది, ఆకుపచ్చగా చాలా బాగుంటుంది, చిలక రంగులో ఉంటుంది. కొబ్బరికాయ కూడా అనుకుందట, ఏమిటో ఇంత లావే కానీ ఏమిటో ఉపయోగం, మామిడి పండు గుచ్చి ఉండే రుచి నా దగ్గర ఉందా, పైగా పగలగొట్టి పగలగొట్టి పగలగొట్టగా ఎప్పుడో నా రుచి తెలుస్తుంది. మామిడి పండు అలా కాదు, ఇలా చెట్టు నుంచి ఇలా తీసుకోగానే ఒక్కసారి ఇలా పిసగడం, అలా అనడం అంటే తెలిసిపోయింది, నాకంత యోగం లేదు కదా, నాకు ఆ యోగం లేదు కదా, ఇంత లావు ఉండగానే సరిపోయింది ఏమిటి, అందంగా ఉండాలి అని. భయాదంతస్తోయం తరుశిఖరిజం లాంగలి ఫలం. లాంగలి ఫలం అంటే కొబ్బరికాయ, లాంగలి అంటే కొబ్బరి అని అర్థం, లాంగలి వృక్షములు అంట. తరుశిఖరిజం, చెట్టు కొండ కొమ్మ కొసను ఉంది, అక్కడి నుంచి అది సిగ్గుపడిపోయి భయాద్ అంతస్తోయం, నేనేమిటి నా అందం అడుగుక, ఇంత లావు ఉంటే మార్నింగ్ వాక్ ఈవినింగ్ టాక్ తప్పితే నాకు అందం ఎక్కడది, నా అందం ఒక అందమే, నా రుచి ఒక రుచే, ఆ మామిడి పండుదే రుచి అంటే అందరూ అవే కోసుకెడుతున్నారు, అందుకనే నన్ను కోయడానికి కూడా ఎవరు సాహసించట్లా. అందుకని లోపల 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 నీరు గారిపోయింది. అంతస్తోయం అంటే అది. కొబ్బరికాయకు చూడ లోపల నీళ్లు ఉంటాయి, లోపల నీళ్లు సహజంగా ఉంటాయి, కానీ కవిగారు ఊహించిన కారణం అది. మామిడి పండును చూసి సిగ్గుపడి నీరు గారిపోయిందట, అందుకనే కొబ్బరికాయలో నీళ్లు చేరాలి, లేదా అంతకు ముందు నీళ్ళు తర్వాత ఎలా వచ్చేయండి. మామిడి పండును చూసి సిగ్గుపడింది. ఇంకో విచిత్రమైన కారణం చెబుతున్నాడు. పనస పండు ఇంతలా ఉంటుంది, అది కూడా ఏదో ముళ్ళు ముళ్ళులాగా గగ్గులు గగ్గులుగా ఉంటుంది. పోనీ ఇంతలా ఉన్నాం, మీదపడి మామిడి పండుని చంపేద్దాం అన్నంత కోపం వచ్చేసింది. ఆ పని చెయ్యలేక సశూలం సంధత్తే హృదయమభిమానేన పనసక, కత్తి తీసుకుని తన గుండెల్లో తానే పొడుచుకుని చచ్చిపోయింది పనసకాయ. మీరు సరిగ్గా పనసకాయని చూడండి, అది బాగా పండినప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం, తనంత తానే పగులుతుంది. పైగా పనసకాయను మీరు కూర కోసం కానీ తొనల కోసం కానీ ఇలా కొడితే చివరికి ఇలా పిడి పట్టుకుంటే పిడిలాగా ముచ్చికని పట్టుకుంటారు, కాడను పట్టుకుంటారు, అది పట్టుకుని కొడతారు. చివరికి మీరు అలా కొట్టుకుంటూ పోతే చివరికి ఇలా ఒక భాగం మిగులుతుంది, ఈ పిడి ప్లస్ ఒక భాగం. అది సరిగ్గా ఎలా ఉంటుందంటే పిడి కత్తి ఆకారంలో ఉంటుందండి. ఒక బాకు, బొడ్లో ఉండే చాకు ఉంటుంది చూడండి, బొడ్లో ఉండే బాకు అంటారు బాకు, ఆ బాకుకి పిడి చేరిస్తే ఎలా ఉంటుందో పనసకాయ లోపల ఇలా తేలేటువంటి భాగం కూడా బాకు ఆకారంలో తేలుతుంది, దానికి పిడిలా కూడా ఉంటుంది పైన ముచ్చికి పట్టుకుందుకు బాగా బలంగా ఉండి అది పట్టుకునే కొడతారు. అందుకని అదేమిటి, ఇందుకే ఆ ముచ్చికి ఆ బాకు ఎందుకు వచ్చింది, బాకు ఆకారంలో అది ఎందుకుందంటే అది గుండెల్లో కత్తి పెట్టి పొడి చేసుకుంది. మామిడి పండు అంత అందంగా లేని నేను, ఒళ్ళంతా ఏమిటో గగ్గులు గగ్గులు పొక్కులు పొక్కుల్లో ఉన్నాయి, నాది ఒక అందమైన లోపల తీయగా ఉంటే సరిపోయింది ఏమిటి అని ఆత్మహత్య చేసుకుందిట. పనసం హృదయం అభిమానేన పనసక సశూలం సంధత్తే, తన గుండెల్లో ఒక శూలాన్ని గుచ్చుకుంది. కావాలంటే పనసకాయని పగలగొట్టి చూడండి, ఆ శూలం ఆకారంలో ఒకటి కనబడుతూ ఉంటుంది మీకు. ఇవన్నీ ఎందుకు జరిగాయ్యా? సముద్భూతే చూతే జగతి ఫలరాజే ప్రసరతి. చూతే సముద్భూతి, ఇది అందమైన పదప్రయోగం. సంస్కృతంలో జగన్నాథ పండితరాయలు ఈ శబ్ద ప్రయోగంలోనండి, తెలుగులో తెనాలి రామకృష్ణుడు. రమణీయార్థ ప్రతిపాదక శబ్ద కావ్యం అని ఆ మహానుభావుడు అన్నాడు. ఈ మహానుభావుడు నిరూపించాడు. కేవలం రామకృష్ణుని పద్యాలు అర్థం తెలియపోయినా ఊరికే చదువుకుంటూ ఉన్నా చాలా ఆనందంగా ఉంటాయండి. నర్తన బుద్ధ్యుత్పాదక పద విన్యాస, అదంతా ఇక్కడ చూపిస్తాడు ఆయన. వైచిత్ర్యం న ప్రతిపాద్యంతే యథాన్యాస పదక్రమాహ అని కాక విద్యానాథుని ప్రతాపరుద్రీయంలో చెబుతాడే. పదగుంభనం అనేదానికి వికటత్వముదారత, వికట కవిత్వం అంటే ఏమిటో అనేది ఏమిటంటే అర్థంతో సంబంధం లేకుండా కఠినంగా పరుషంగా ఉండే అక్షరాలను కూడా వాటిని ఉంచవలసిన స్థానాల్లో ఉంచి నాట్యం చేయించడమే వికటత్వం. వికట కవిత్వం అంటే హాస్య కవిత్వం కాదు. దయచేసి తెనాలి రామకృష్ణుడికి ఉండే వికట కవి అనే దానికి అర్థాన్ని గ్రహించి మనం వాడదాం. ఒక ఔదార్య సముపేతమైన మహత్తర కవిత్వాన్ని రచించడమే వికట కవిత్వం తప్ప జోకులు వేయడం వికట కవిత్వం కాదు. తెనాలి రామకృష్ణుడు జోకుల కవి కాదు. ఎంత జోకినా తెలంగాణ భాషలో చెప్పాలంటే జోకడం అంటే తోచడం. నిజంగా ఆయన కవిత్వాన్ని జోకితే మరొకడెవడు ఆ పక్కన నిలబడ్డానికి సరిపోడండి. అటువంటి కవిత్వం అనేది జోహార్ రామకృష్ణ.